హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో గోధుమ పిండితోటి అప్పటికప్పుడు పునుగులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మైదా పిండి ఉపయోగించడం ఇష్టం లేని వాళ్ళు ఇలా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. వీటిని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. అలాగే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. ఈ పునుగుల్లోకి కాంబినేషన్గా స్పైసీ టమాటా చట్నీని కూడా చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా గోధుమ పిండితోటి ఇలా పునుగుల్ని తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. గోధుమ పిండితోటి పునుగుల్ని చేయడం కోసం ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఏదైనా ఒక కప్పు కొలతను పెట్టుకుని అదే కప్పుతోటి అన్నిటినీ కొలిచి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. గోధుమ పిండిలో సగం పెరుగును తీసుకోవాలి. అదే మీరు 1 కప్పు గోధుమ పిండిని తీసుకుంటే అరకప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ముందు పెరుగుతోటి పిండిని బాగా కలుపుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. 2 కప్పులు గోధుమ పిండిని తీసుకుంటే 1 కప్పు పెరుగు, 1 కప్పు నీళ్లు పడతాయండి. పిండిని ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా 2-3 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈ లోపల కమ్మగా ఉండే పునుగుల్లోకి స్పైసీగా ఉండే చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చిని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోండి. మిర్చి వేగినట్లయితే పైన తెల్లటి మచ్చలు వస్తాయి కదా, ఇలా వస్తే వేగినట్లే. ఇలా వేయించుకున్న ఈ పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకోండి. తర్వాత మిగిలిన ఆయిల్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే బాగా పండిన 6 టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే 1 ఇంచ్ వరకు అల్లం ముక్కలు, 4 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ చింతపండును వేసుకోవాలి. చింతపండు స్కిప్ చేసినా పర్వాలేదు కానీ ఎక్కువ మాత్రం వేసుకోకూడదండి. ఇలా ఒక్క రెమ్మ వేసుకుంటే సరిపోతుంది. అలాగే టమాటాలు త్వరగా ఉడకడం కోసం పచ్చడి రుచికి సరిపడ ఉప్పుని కూడా నేను ఇక్కడే వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకుని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే టమాటాలు ఇలా చక్కగా ఉడికిపోతాయి. ఇలా టమాటా ముక్కలు ఉడికిపోయిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మనం ముందుగా మిరపకాయలను గ్రైండ్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్ని తీసుకుని అందులోకి చల్లారిన ఈ టమాటా ముక్కలను కూడా వేసుకుని అస్సలు నీళ్లు వేయకుండా ఇలాగే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా కొంచెం బరకగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ చట్నీకి పోపు కూడా అవసరం లేదండి. చట్నీ అయితే స్పైసీగా చాలా రుచిగా ఉంటుంది. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి ఈ చట్నీని తీసుకోవచ్చు. 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న పిండిలోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకుని కలుపుకోవాలి. ఈ పిండిలోకి వంట సోడా కూడా ఎక్కువ పట్టదండి, చాలా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. పిండిని కొద్దిసేపు నానబెట్టుకున్నాం కాబట్టి నానిన తర్వాత కూడా పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందో లేదో ఇలా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా పిండిని ఇలా ఆయిల్లో వేసుకుంటూ పునుగుల్లా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇలా చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నాను కదండి, పిండిని కొంచెం ఎక్కువగా వేసుకుని బజ్జీల్లో అయినా సరే వేసుకోవచ్చు. ఆయిల్ క్వాంటిటీని బట్టి పునుగులను వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్ని వైపులా తిప్పుతూ ఈ పునుగుల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పునుగులు చాలా తొందరగా కలర్ వచ్చేస్తాయండి. అలాగే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకుని వెంటనే టిష్యూ పేపర్ పైన వేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితో కూడా అన్నిటినీ పునుగుల్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పునుగుల్ని మీరు స్పైసీగా ఉండే ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. పర్టికులర్గా నేను చూపించిన ఈ టమాటా చట్నీతో అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఈ పునుగుల్ని ఈ చట్నీతో పాటుగా పచ్చి ఉల్లిపాయలను కూడా కలిపి సర్వ్ చేసినట్లయితే పునుగుల టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. ఎప్పుడు చేసుకునే మైదాపిండి పునుగులను కాకుండా ఇలా ఒకసారి గోధుమ పిండితోటి పునుగుల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండి బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.